హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my YouTube channel.
Hi friends, ఈ అబ్బాయి పేరు గురుసాయి జనార్దన్ రేవంత్. బాబుకు ఐక్యూ టెస్ట్, చిన్న ఐక్యూ టెస్ట్ పెడుతున్నాము. ఇక్కడ ఒక టెన్ ఐటమ్స్ పెట్టినాము. బాబుని వన్ మినిట్ చూసుకోవాలి, ఐటమ్స్ వంక కవర్ చేసేస్తాము. తర్వాత బాబుకి వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి ఐటమ్స్ ఎన్ని చెప్పగలుగుతాడో, బాబు ఐక్యూ ఎంతవరకు ఉందో వన్ మినిట్లో బాబు ఐటమ్స్ ఎన్ని చెప్పగలుగుతే చెప్పాలి. అప్పుడు మనకు ఆ బాబు యొక్క ఐక్యూ తెలిసిపోతుంది. బాబు గురుసాయి, ఓకేనా?
Okay okay.
రెడీనా? ఒక్కసారి ఐటమ్ వంక బాగా చూసుకో, బాగా చూసుకో. నీకు ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది. ఫైవ్ మినిట్స్ టైం ఉంటే ఫైవ్ మినిట్స్ లోపల నువ్వు ఎన్ని ఎన్ని ఐటమ్స్ చెప్పగలుగుతావో మాకు తెలిసిపోతుంది. అనేది కవర్ చేయి. ఓకే, స్టార్ట్. చెప్పు బాబు.
First glass, second eye drops, third rudraksha, fourth tortoise, fifth Krishna Krishna విగ్రహం, sixth tablets, seventh syrup, eighth specs box, ninth phone stand, tenth gun.
Okay okay done. Only two మినిట్స్లో Ten items చెప్పాడు బాబు.
Okay, done.
అందరూ క్లాప్స్ కొట్టండి, అందరూ క్లాప్స్ కొట్టండి.
Congratulations,
congratulation Gurusai.
congratulation.